ఉత్తమమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ఉత్తమమైన జీవితాన్ని మనం దేవుని ఎదుట కనపరిచినప్పుడు ఉత్తమమైనటువంటి ఆశీర్వాదాన్ని, వంశాన్ని దేవుడికి అనుగ్రహిస్తాడు. రూతు పేదది, భర్త లేడు, బ్రతుకు తెరువు లేదు. కానీ జీవము కలిగిన దేవుణ్ణి తాను ఎన్నుకుందండి. ఆ దేవుడు రూతును ఆశీర్వదించాడు. అదే చెప్తున్నా, యాకోబు ఐగుప్తు దేశానికి వెళుతున్నప్పుడు కడు పేద స్థితిలో వెళ్ళాడు. ఎందుకంటే కరువు తాండమాడుతూ ఉంది. పేదవాడే, కానీ తన మీద దేవుని ఆశీర్వాదము నిలిచి ఉంది కాబట్టే తన కుమారుడే ఐగుప్తు దేశాన్ని పోషిస్తున్నాడు, తన కుటుంబాన్ని కూడా పోషించుకోగలుగుతున్నాడు. నువ్వు పేదవాడివే కావచ్చు, కానీ నీ మీద దేవుని ఆశీర్వాదము ఉండాలి. అమ్మా, నాన్న, ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి. అయ్యా, నేను పేదవాడిని, పేదదాన్ని, కానీ నా మీద నీ ఆశీర్వాదము ఉండాలి. ఆ రోజు యాకోబుపై దేవుని ఆశీర్వాదం ఉంది కాబట్టే ఆ ఆశీర్వాదాన్ని పంచుకుని పుట్టినవాడు యోసేపు. నేను నమ్ముతున్నాను, ఇక్కడ ఉన్న కొంతమంది పేదవాళ్ల జీవితాల్లో యోసేపు లాంటి కుమారుడు జన్మించబోతున్నాడు, లేదా జన్మించాడో. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు. అమ్మకు 5 అక్క చెల్లెళ్ళు, 4 అన్న తమ్ముళ్ళు, మొత్తం కలిపి 10 మంది. మీకు తెలుసా, ఈ 10 మందిలో కడు పేదరికాన్ని అనుభవించిన కుటుంబం ఏదైనా ఉందంటే అది మా కుటుంబమే. ప్రాముఖ్యంగా 1977లో దివిసీమలో భయంకరమైన తుఫాను వచ్చింది. ఆ తుఫాన్లో సర్వస్వము కోల్పోయాం. ఇల్లు, ఉన్న ఇల్లు కూడా కూలిపోయింది. కట్టు బట్టలతో పొన్నూరు అనేటటువంటి ప్రాంతం నుండి పశ్చిమ గోదావరి జిల్లా తణుకు దగ్గరకు వెళ్ళిపోయాం. కట్టుబట్టలతో, కడు పేద స్థితి. కానీ ప్రియ సహోదరి సహోదరులు, ఉన్న 10 మందిలో అమ్మ పేదరికంలో కూడా ప్రభు పాదాలని గట్టిగా పట్టుకుంది. ఫలితము, ఈ 10 మంది సహోదరులు సహోదరులు బాగా దీవించబడ్డారు. ఆర్థికంగా కావచ్చు, పేరు ప్రఖ్యాతుల్లో కావచ్చు, ఎంతో కొంత పలుకుబడి సంపాదించారు. కానీ అందరికంటే అత్యధికముగా దీవించబడిన కుటుంబం ఏంటో తెలుసా? నా తల్లి కుటుంబం.
నా తల్లి నా తండ్రి పేదవారే, కానీ ప్రభువును ఆశ్రయించిన వారు, ప్రభువు పాదాలు పట్టుకున్నవారు, దేవుడు ఆ కుటుంబాన్ని ఏం చేశాడు? దీవించాడు. కాబట్టే ఈ దీన సేవకుణ్ణి ఆ కుటుంబంలో నుంచే లేవనెత్తాడు. అమ్మ నాన్న బహుగా చదువుకున్న వాళ్ళు కాదు, ఆస్తిపాస్తులు ఉన్నవాళ్ళు కాదు, కానీ దేవుని దీవెనను పొందుకున్నవాళ్ళు. అమ్మలో నాన్నలు అందచందాలు లేకపోవచ్చు, ఆస్తిపాస్తులు లేకపోవచ్చు, పలుకుబడి లేకపోవచ్చు, పదవి లేకపోవచ్చు, కానీ ప్రభు యొక్క దీవెన నీ మీద ఉంటే చాలు. నీ కుటుంబంలో నుండే దేవుడు యోసేపు లాంటి వాడిని లేవనెత్తుతాడు. ఈ దీన సేవకుని కంటే గొప్ప సేవ చేసేటటువంటి బిడ్డలను దేవుడు నీ ఇంటిలో నుండే లేవనెత్తుతాడు. విశ్వసించో. ఓ పేద తల్లి కుటుంబాన్ని దేవుడు ఈ విధంగా దీవిస్తే, ఈ 10 కుటుంబాలు వాళ్ళందరూ కూడా ఈరోజు సతీష్ కుమార్ని ఇలా చూస్తారు. ఆ దేవుణ్ణి నమ్ముకొని ఎంత ఉన్నతమైన స్థితికి చేరాడో అని దేవుణ్ణి మహిమపరుస్తారు. నీ మీద తల్లి తండ్రి దేవుని ఆశీర్వాదం ఉండాలి. మరి దేవుని ఆశీర్వాదం నీ మీద ఉండాలంటే ఏం చేయాలి? యాకోబు ప్రార్థన చేశాడండి. యాకోబు దేవుణ్ణి అడిగాడు, దేవా యెహోవా నన్ను దీవిస్తే తప్ప నిన్ను నేను విడిచిపెట్టను. అమ్మా ఇంటికెళ్ళి ప్రార్థన చేయి, నాయనా ఇంటికెళ్ళి ప్రార్థన చేయి. అయ్యా నేను పేదవాడినే, పేదదాన్నే, ఆస్తిపాస్తులు లేని దాన్ని, అందచందాలు లేని దాన్ని, చదువు సంధ్యలు లేని దాన్ని, లేనివాడిని, కానీ నీ పాదాలు పట్టుకున్న వాడిని, నన్ను ఆశీర్వదించు. నా వంశములో నుండి నిన్ను ఘనపరిచేటటువంటి యోసేపు లాంటి వాడిని లేవనెత్తో ప్రార్థన చేయి. నా దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఓ తల్లి వచ్చింది, నన్ను కలిసింది, ఏడ్చుకుంటా వచ్చింది. నాయనా ముగ్గురు కొడుకులు నాయనా, నాకు ముగ్గురు కొడుకులు, కానీ ఒక్కడు కూడా ఇంటికి రానివ్వట్లేదు నాయన. ఈ తల్లి పరిస్థితి ఏమిటో చూడు, ఒక్కరు కూడా ఇంటికి రానివ్వట్లేదు. నాకున్న కొడుకు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారంటే అది నువ్వు ఒక్కడవే నాయన అని చెప్పి ఆ తల్లి వచ్చి కొడుకును హత్తుకున్నట్టుగా నన్ను హత్తుకుని అంటుంది, నువ్వే నా కొడుకు నాయన, ప్రభు ఇచ్చిన కొడుకు. ఎస్, మీకు కావలసిన పట్టెడు మెతుకులు పెట్టడం ఏమాత్రం కష్టం కాదు.
మీకు కావలసిన ప్రేమ, అనురాగము, ఆప్యాయత పంచిపెట్టడం ఏమాత్రం కష్టం కాదు. ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు తల్లి, తండ్రి. Calvary టెంపుల్ స్వచ్ఛమైన సంఘం మాత్రమే కాదు, ఇది స్వచ్ఛమైన దేవుని కుటుంబం. ఈ కుటుంబంలో నువ్వు ఎన్నటికీ అనాథవు కాదు. అనాథాశ్రయంలోనో వృద్ధాశ్రయంలో ఉండాల్సిన అవసరము లేనే లేదు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఈ మాటలు చెప్తున్నప్పుడు మీలో కొంతమందికి ఒక ఆదరణ, పోనీలే అన్నయ్య ఉన్నాడు మాకు, మీకోసం కాదు నాయన, అదే అన్నయ్య అర్థమైంది, మా కోసం కాదు, మా అమ్మకు మా నాన్నకు ఎంతో కొంత భరోసా ఖచ్చితంగా. కానీ నిన్ను కన్న తల్లిని తండ్రిని నేను పోషిస్తే నీకేం ఆశీర్వాదం చెప్పు, ఆలోచించు. మీలో ఎంతమందికి మంచి ఆరోగ్యం కావాలి, సుదీర్ఘమైన ఆయుష్ కావాలి అన్నవారు చూపించండి. నీ తల్లిని తండ్రిని సన్మానించు, వాళ్ళని ప్రేమించు, వాళ్ళను పోషించు, వారికి మంచి ప్రదేశము, మంచి పదార్థము అందించు. అదే నీకు ఆరోగ్యం, అదే నీకు ఆశీర్వాదం, అదే నీ ఆయుష్కు ఆధారం. మా అమ్మను మా నాన్నను నేను నిర్లక్ష్యము చెయ్యను, ప్రేమిస్తాను, పోషిస్తాను అన్నవారు ఉన్నట్లయితే ఒక్కసారి మీ చేయి చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ వాక్యానికి ప్రతిస్పందించి అమ్మను నాన్నను ప్రేమిస్తాం, పోషిస్తాం, మంచి ప్రదేశములో నివసింపచేస్తాం, మంచి పదార్థములు ఇచ్చి పోషిస్తాం. తీర్మానం తీసుకుంటున్న మా ప్రియ సహోదరి సహోదరులను ప్రభువా కనికరించండి. ప్రతి కుమారునికి నువ్వు బాధ్యతనిచ్చావు, తన తల్లిని తండ్రిని పోషించవలెను అని. చట్టము కూడా అది నొక్కి వక్కానిస్తూ ఉంది. ఏ కుమారుడు కూడా తన తల్లిని తండ్రిని నిర్లక్ష్యము చేయడానికి వీల్లేదు. కాబట్టి నాయన, పోషించే బాధ్యత కుమారుని మీద ఉంది కనుక ఆ కుమారుడు కోడలు వాక్యానుసారంగా నాయన తల్లిని తండ్రిని పోషించులాగున సహాయం చేయండి. ఇదిగో ఈ సమయంలో నాయన నీ సన్నిధుల్లో అమ్మలను నాన్నలను మాకు మీరు అనుగ్రహించిన కారణము వృద్ధాప్యములో వారిని మేము ప్రేమిస్తామని, పోషిస్తామని, పరామర్శిస్తామని, ఫలితంగా ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని, ఆయుష్ను కలిగి జీవిస్తామని ఈ ఆశీర్వాదాన్ని సమృద్ధిగా మాకు దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.